ఆడవాళ్ళకి ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం అన్నారు.
ఇబ్బందే కదా మాకు.
అంటే ఏ విధంగా ఇబ్బంది అంటే?
ఆడోళ్ళు ఎవరు ఎక్కుతారు, ఇంకా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందువల్ల మాకు చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడు తెలంగాణలో చూస్తున్నాం, కర్ణాటకలో చూస్తున్నాం, అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. ఇక్కడ కూడా మేము అదే పరిస్థితి ఏర్పడుతుందేమో అనుకుంటున్నాం.
ఖచ్చితంగా అసలు మేనిఫెస్టో చూసారా అన్న?
చూసినాం.
ఈ ఆర్టీసీలో ప్రయాణాలు కావచ్చు, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అనడం కావచ్చు,
అన్నీ పెట్టినాడు ఉచితంగా, అవన్నీ ఏం జరగని పని. మేము వైఎస్ఆర్ రావాలని కోరుకుంటున్నాం.
ఎందుకని?
ఆయన చాలా అభివృద్ధి చేసినాడు కాబట్టి, అన్ని విధాలుగా బాగా అభివృద్ధి చేసినాడు కాబట్టి మేము కోరుకుంటున్నాం.
వాళ్ళు ముగ్గురు కూటమిగా వచ్చినా కానీ దాంట్లో ఇద్దరు మాత్రమే మేనిఫెస్టోలో పెట్టుకోమన్నారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారిని. మూడో వ్యక్తి ప్రధానమంత్రి వాళ్ళు వినలేదు, ఇతను మోసపూరిత వాగ్దానాలను ఇస్తున్నాడు అని చెప్పి.
అవును.
మా చేత కాదు, వాళ్ళు ఇవ్వలేరు. వాళ్ళ మేనిఫెస్టో వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రిలీజ్ చేశారు. అది
ఆయన మోడీ గారి ఫోటో కూడా లేదు, అదొకే.
మాకు ఇబ్బందులే, చాలా ఇబ్బందులు అవుతాయి. ఇప్పుడు టౌన్లో వాళ్ళకైతే పర్వాలేదు, బయట నుంచి పల్లెల నుంచి తోలుకునే వాళ్ళకు పూర్తిగా ఇబ్బందులు అవుతాయి. వాళ్ళు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఆలోచించి ఓటేయాలి. ఆటో వాళ్ళకైతే పెద్ద దెబ్బ పడుతుంది, గవర్నమెంట్కి లాస్ వస్తుంది. ఆర్టీసీ ఇప్పుడిప్పుడే లాభాల్లో నడుస్తూ ఉంది జగన్ దాని నుంచి. ఈయన వచ్చాక ఇది ప్రైవేట్ పరమే చేస్తాడు ఆయన ఆర్టీసీని.
ఓకే.
అది అమలు కాని హామీలు అవి అమలు.
3 గ్యాస్ సిలిండర్లు కావచ్చు ఆడవాళ్ళకు ఉచితంగా,
ఆటో వాళ్ళది అనేది ఇదో చెప్తున్నాం, కర్ణాటక పెట్టారు, తెలంగాణ పెట్టారు, అక్కడ చాలా మంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు.
హైదరాబాద్
ఉపాధి అయితే మాత్రం ఆటో డ్రైవరు కోల్పోతారు లక్షల మంది.
మొత్తం మీద చూసినట్లయితే ఈ ఆడవాళ్ళకి ఏదైతే ఉందో 3 గ్యాస్ సిలిండర్లు కావచ్చు
సిలిండర్లు అవి ఇచ్చే ఛాన్సే లేదు. ఆయన ప్రకటిస్తాడు.
ప్రకటించారు కదా.
ఆయన ఇంతకుముందు పెట్టినాడు, తల్లికి వందన 25, పిల్ల వృత్తి 25,000 వేస్తానని ఒకటి వేశారా? నిరుద్యోగ వృత్తి అన్నాడు ఒక్క సమయం, ఈసారి పెట్టినాడు కావు.
ఈసారి కూడా పెట్టారు. ఈసారి
అంతకుముందు ఆయనే శ్రీలంక అన్నాడు. ఈ జగన్ పథకాల నుంచే, ఈ జగన్ పథకాలను మించి అమౌంట్ ఎక్కువైతుంది. ఈయన సంపద సృష్టిస్తానన్నాడు. ఈయన సంపద సృష్టిస్తానంటే ఏమైనా దేవుడా, మహాత్ముడా? ఈయన ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు?
ఓకే.
ఈయనైతే పెట్టలేడు. అవి అలువి కానీ ఇవి హామీలు అవి.
ఆర్టీసీలో ఆడవాళ్ళకు ఉచితంగా ప్రయాణం అన్నారు చంద్రబాబు నాయుడు గారు, దీని మీద మీ కామెంట్?
మా కామెడీ అంటే ఇంకా టీడీపీ వచ్చిననుకో మా ఆటోలో ఇండ్ల కాడ పెట్టుకోవాల్సింది అట్టనే చెప్పేది ఆయన. మళ్ళీ ఆయన మా ఆటోల మీద తప్పదు. ఇప్పుడైతే ఆర్టీఓలు పోరు లేదు, ఏంది లేదు.
అంటే వాళ్ళకు ఉచితంగా ప్రయాణం కల్పిస్తే మీకు వచ్చే నష్టం ఏంటి?
మాకు వచ్చే నష్టం అంటే బతుకుదార ఇదే. మాకు సీట్లు పెడితే మాకు లాసే కదా సార్. ఊరు పల్లె పల్లెకు బస్సు వేస్తాడు అట్లా.
జిల్లా వ్యాప్తంగా ఫ్రీనే ఇంకా ఆడవాళ్ళకి.
ఇంకా ఎవరు ఎక్కరు కాబట్టి ఇంక ఇండ్ల కాడ పెట్టుకోవాల్సిందే. ఇంకా కూలి పనులు అంటారా, వర్షాలు రాకపోతే కూలి పనులు పోలేము అట్లా.
ఓకే.
ఇంకేం చేస్తాం?
అంటే ఈసారి 15,000 ఇస్తానంటున్నారు మీ ఆటో వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు.
ఈడు
జగన్ 10,000 ఇచ్చాడు కాబట్టి ఈయన 15,000 ఇస్తానన్నాడు గెలిపి.
12,000 అవన్నీ డూప్ డైరెక్షన్. ఓరగా చెప్పాలి కానీ ఒకవేళ గెలిచిననుకో ఒకరికి ఓ రూపాయి వేయడు.
ఓకే. మరి ఆడవాళ్ళకి 3 గ్యాస్ సిలిండర్ ఇస్తానంటున్నారు.
అవన్నీ అబద్ధమే.
మొత్తం మేనిఫెస్టో అంతా చూసారు ఒకసారి?
చూసినాం సార్.
ప్రతిదీ కూడా ఉచితం ఉచితం అంటున్నారు.
ఓకే,
సాధ్యమైద్ది అంటారా ఈసారి ఆ మేనిఫెస్టో ఆయన గెలిపిస్తే?
గెలిపితే మేము నష్టపోవాల్సిందే.
ఆయన అంటున్నాడు గెలిపిస్తే
ఇబ్బంది ఆటో వాళ్ళకి. ఎవరి నెలకి 10-15 వేలు సంపాదించిన ఇంట్లో సంసారము, కరెంటు బిల్లు కానీ, ఇండ్లు బాడికి కానీ, నీళ్ళు ఇది కానీ ఏదైనా కానీ బరువునే మాకు.
అన్నారు.
కానీ సంసారాలు ఉంటాయి కదా, స్కూల్ ఫీజులు, ఇంటి బాడిగే ఉంటాయి కదా, అవి కానీ కట్టుకోవాలి కదా.
అంటే మీ ఆటో వాళ్ళకి ఈసారి 15,000 ఇస్తానంటున్నారు ఆయన. జగన్ 10,000 ఇచ్చాడు కాబట్టి ఆయన గెలిపితే 15,000 ఇస్తానంటున్నాడు.
అవునులే, ఆయన చెప్పినాక వీళ్ళేనా వీలేడు ఆయన అని గెలిచాక మాత్రమే చూస్తాడు కానీ ఏ వేయలేడు.
ఎందుకని
అంతకుముందు పరిపాలన 14 నుంచి అప్పుడు ఇయలే కదా ఆయన పథకాలు.
ఈసారి
ఈ అయినా ఇయలేడు అని చెప్పి ఊరినే చెప్తాడు కానీ గెలిచాక మాత్రమే చూస్తాడు అంతే, ఇయలేడు.
అంటే ఆయన 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాడు, అనుభవం ఉన్న ముఖ్యమంత్రి కదా,
అనుభవం ఉన్నా కానీ చేయలేడు కదా ఈ పథకాలు. ఇంతకుముందు ఈ పథకాలన్నీ అంతకుముందు ఆయన ఎందుకు ఇలా ఈసారి పోయిన సంవత్సరం కానీ ఈసారి వాలంటీర్లే వద్దు అనే బ్యాగులు మోసేది సంచులు మోసేది చెప్పినోడే ఇప్పుడు వాళ్ళకి 10,000 ఇస్తానంటున్నాడు.
ఈసారి ఇస్తానంటున్నాడుగా.
అంతకుముందు ఆయన ఎందుకు పెట్టలే వాలంటీర్లు? ఈయన పెట్టిన దానికి కాపీ కొట్టే కదా నేను ఇస్తానంటాను ఇదే మంచి.
ఆర్టీసీలో ఆడవాళ్ళకు ఉచితంగా ప్రయాణం అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
ఆడవాళ్ళకి ఇస్తే ఇంకేంది ఉంటుంది? ఏంది ఉండదు, ఇంకా ఏంది నమ్మకాలు లేవు.
కాదు బాబు, ఆయన ప్రకటించారు కదా, గెలిస్తే కనుక ఈసారి ఆడవాళ్ళకి ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణం అంటున్నారు ఆయన.
వాళ్ళు ఇస్తంటారు, ఎవరు ఎక్కుతుంటారు, ఎవరికి ఏంది ఉండదు. వాళ్ళకి ఇచ్చిన
ఆటోనేనా మీరు? దీనివల్ల మీకు నష్టం కలిగిద్దా అంటే ఈ హామీ వల్ల?
ఇంక దీనివల్ల నష్టమే కదా.
ఏ విధంగా నష్టం అంటే
ఇంక ఆడవాళ్ళకి ఇంకేంది ఉంటుంది? ఏంది లేదు, ఇంటితో పెట్టుకుని గమ్మని కూర్చోవాల్సి ఉండేది, మాకేం ఉండదు. ఇళ్ళకాడ పెట్టేము మేము పోవాలి ఇంకా పనులకు, ఇంకంతే.
మీ ఆటో వాళ్ళకు కూడా 15,000 ఇస్తానంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ఈసారి.
ఏడిస్తున్నాడు, ఎవరికి ఇచ్చినాడు?
ఈసారి గెలిస్తే గ్యాస్ సిలిండర్లు కానీ ఎంతమంది ఉంటే అంతమంది 15,000 అంటున్నారు, ఇవన్నీ జరుగుతాయి అంటారా అంటే మీ అభిప్రాయమే?
ఏమో చెప్పలేము, నాకు చెప్పలేము.
మీ వరకు మీరేమనుకుంటున్నారు?
మేము అనుకుని జరగదు అనుకున్నాం మేము.
ఎందుకు ఆయన చెప్తున్నాడు కదా ఇస్తాను చేస్తాను అని, మీకైతే నమ్మకం లేదు.
ఏడిస్తారు, ఇస్తానంటే అంటాడు, నాకేం నమ్మకం లేదు.
4 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు కదా, ఎందుకు నమ్మకం లేదు?
చేసినాడు, ఏమొచ్చినా కూడా ఏముంది, వచ్చినప్పటి నుంచి ఏం ప్రయోజనం ఏం లేదు.
ఆర్టీసీలో ఆడవాళ్ళకు ఉచితమని చంద్రబాబు మేనిఫెస్టో ప్రకటించారు, దాని మీద మీ అభిప్రాయం?
అభిప్రాయం ఏం లే, సంఖ నాకాల్సిందే. ఇంకా టీడీపీ గవర్నమెంట్ వస్తే ఇంకా బతుకు తెరువు ఏం ఉండదు, ఇంక ఏం చేయాలి, అడగ తినాలి. ఇంకా
అంటే నేను ఆటో కాదు, మీరు ఆటో కాబట్టి మీరే బాగా చెప్తారు.
మేమే చెప్తానే, ఆడోళ్ళు ఎక్కితే ఇంకా ఆడోళ్ళు ఎక్కే వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పు?
ఏ విధంగా నష్టం అంటే మీ ఆటో వాళ్ళకి అది?
ఎవరన్నా ఉంటారా? ఇంకా మాకు ఎవరు జీవనోపాధి ఏం చెప్పు?
మరి హామీ ఎందుకు పెట్టారంటారు ఆయన ఆలోచన?
ఏమో అయిపో ఇష్టం, అది అయిపో పెట్టుకున్నాడు.
అంటే గెలిపిస్తేనే, గెలిపిస్తే
ఏంటి గెలిపిస్తాము? గెలిపించేది ఉండదు కదా.
జగన్ ఎలా 10,000 ఇచ్చాడో
అయిపో 15,000 చెప్పను కానీ చెప్పలే, ఆటో వాళ్ళ గురించి మాటే చెప్పలే, లేదు చెప్పలే.
చెప్పారు మేనిఫెస్టో చూశాను అన్న నేను, మేనిఫెస్టోలో అయితే చెప్పారు.
అయిపో ఇచ్చినా వద్దు, అయిపో ఇచ్చినా వద్దు, అవసరం లేదు, వద్దు వద్దు, అవసరం లేదు, అయిపో ఇచ్చినా అవసరం లేదు.
లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కి ట్రక్ డ్రైవర్కి 15,000 ఇస్తానంటున్నారు. అవునా? మొత్తంగా అసలు మేనిఫెస్టో చూసారా మీరు?
నాకు మేనిఫెస్టోలో అయిపోయి అవసరం లేదు భయ్యా, నేను చూడాల్సిన అవసరం ఏముంది? మళ్ళా అయిపోయి ఏమి ఇస్తే ఏం ఈకపోతే ఏముంది చెప్పు.
ఓకే. ఆర్టీసీలో ఆడవాళ్ళకు ఉచితంగా ప్రయాణం అన్నారు, దీని మీద మీ అభిప్రాయం, మీ కామెంట్?
అమ్మా ఏమీ లేదబ్బా, ఆటోలు బస్సులు గీస ప్రయాణం వస్తే మొగలు ఎక్కడ పోవాలా? ఆ కలెక్షన్లో బట్టి కొట్టాడ పెట్టుకుని జుట్లు పట్టుకుని కొట్టాడు వస్తున్నారు ఇప్పుడే. దీంట్లో తెలంగాణలో ఇబ్బంది కలుగుతుంది, కలగకపోతే ఎట్లుంటుంది?
అంటే ఏ విధంగా నాకైతే తెలీదు,
ఏమ కరెక్టే అంటే ప్యాసింజర్లు వస్తారు, కాసుకొని ఉంటారు, ఆటోకి ఎక్కరు, ఏం పోదాంలే అని చెప్పి మింద మీద ఎక్కేది రగట్లు కూడా ఉండదు. మాకు ఖాళీ బండ్లు ఏమో బతుకుతారు ఉండదు.
ఫ్రీనే కాబట్టి ఇది డబ్బులకి.
ఈ డబ్బులకి అది ఇది డబ్బులు ఇస్తారు, అది ఫ్రీ, ఎంతైనా దూరిపోతారు, పిల్ల జల్ల అంతా దూరిపోతారు, కొట్టాడి సచ్చేది అదంతా లేకోకుండా యాదో ఒక పరిష్కారం చేసుకోవాలి.
ఓకే. ఆర్టీసీలో ఆడవాళ్ళకు ఉచితం అన్నారు, దీని మీద మీ అభిప్రాయం?
ఆర్టీసీ ఆడవాళ్ళకి ఉచితం అంటే ఇంకా మగవాళ్ళు ఆటోలు తోలుకోకుండా ఇంట్లో చపాతీలు చేసుకోవాలి. పబ్లిక్ వచ్చి పోతా ఉంటే ఆటోలు మేము బతకగలము, లేదంటే బతకలేము. మళ్ళీ ఇంకా ఆడవాళ్ళ మధ్యలో పోయి మేము కూర్చోవాల్సిండేది. వాళ్ళు చీపురు కట్టలతో కొడితే కొట్టించుకోవాలి. ఇంకా
మీ ఆటో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వాహన మిత్ర వస్తుంది, 15,000 ఇస్తామన్నారు చంద్రబాబు నాయుడు గారు.
వస్తుంది వస్తుంది. అది దేవాధీనం,
ఆ దేవుని యొక్క సాధ్యమే అనుకుంటున్నావా అంటున్నా.
సాధ్యం కాదు. ఇప్పుడు తెలంగాణలో ఎందుకు ఎత్తేసినారు? సిలిండర్ రాలేదు, కరెంట్ బిల్లులు ఇది లేదు కదా, ఈడ అంతే.
ఇస్తున్నారు ఆయన అలాంటి హామీలు అనుకుంటున్నారు.
ఇప్పుడు వాళ్ళు గడ్డ ఎక్కాలని ఎన్నికల కోసమే. 14 ఏళ్ళు ఆయన ఉన్నప్పుడు ఆయన ఎందుకు చేయలేము? మళ్ళా ఒకరు చేస్తూ ఉన్నారని చెప్పి కుళ్ళుకోకూడదు కదా. అప్పుడు మీరు చేయలే కదా, చేయలే మీరు. ఇప్పుడు ఈయన చేస్తూ ఉన్నారని మీరు అట్లా చెప్తే అవుతుంది కాదు కదా.
ఆర్టీసీలో ఆడవాళ్ళకి ఉచితంగా ప్రయాణం అన్నారు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో.
అవును అవును.
దీని మీద మీ అభిప్రాయం?
ఏ ఆడవాళ్ళకంటే ఆడ మగోళ్ళకి లేదా?
లేదు, ఆడవాళ్ళకి మాత్రమే.
ఆడవాళ్ళకే ఏం చేస్తారు బాబు? ఊరు బయటలో పల్లీలు తిరిగే ఆటోళ్ళు చాలా దెబ్బతింటారు. అంటే వాళ్ళు సంపాదించుకుని తింటున్నారు. పెద్ద ఆటోలు ఖండమైపోతారు, వాళ్ళు తోలుకోలేరు. అందుకోసం అంతే ఇబ్బంది అవుతుంది.
అంటే ఈసారి మీ ఆటో ప్రతి ఒక్కళ్ళు కూడా 15,000 ఇస్తామన్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఆడ మళ్ళీ మళ్ళీ అంటే ట్యాక్స్ సంవత్సరం వస్తేనే 15,000 కట్టాల.